శ్రీ రామకృష్ణ పరమహంస, స్వామి వివేకానందల ప్రస్తావన వచ్చిందంటే శారదామాత గురించి కూడా ప్రస్తావించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంటుంది. లేదంటే ఆ ప్రస్తావన అసంపూర్ణంగానే మిగిలిపోతుంది. సాధకుడైన భర్తకు కాళీమాతలా, అతని శిష్యులకు తల్లిలా కనిపించిన శారదాదేవి మాతృమూర్తి అన్న మాటకు కొత్త నిర్వచనాన్ని ఇచ్చారు. శారదామాత పద్దెనిమిది వందల యాభై మూడులో బెంగాల్లోని మారుమూల ప్రాంతమైన జయరాంబాటి అనే కుగ్రామంలో పుట్టారు. తల్లికి ఇంటి పనుల్లో సాయపడటం, పొలానికి వెళ్లి తండ్రికి ఆహారాన్ని అందించటం, ఇలా ఆమె జీవితం సాగిపోయేది. కానీ ధ్యానమన్నా పూజలన్నా ఆమెకు అపారమైన ఆసక్తి ఉండేది. ఇలా ఆమె బాల్యం బయటకు సర్వసాధారణంగానే కనిపించినా లోపల మాత్రం ఆమె సాధకురాలే. శారదాదేవి ఐదవ ఏట కాళికాదేవి మందిరంలో పూజారిగా పనిచేసే గదాధర చటోపాధ్యాయకు ఇచ్చి పెండ్లి చేశారు. ఆ గదాధర చటోపాధ్యాయులే తర్వాతి కాలంలో మహాయోగి రామకృష్ణ పరమహంసగా వినుతికెక్కారు. పెళ్లినాటికి శారదాదేవి వయసు ఐదేళ్లు, రామకృష్ణులకు ఇరవై మూడేళ్లు. శారదాదేవికి పద్దెనిమిదేళ్ల వయసు వచ్చాక రామకృష్ణునితో కలిసి ఉండేందుకు దక్షిణేశ్వరం చేరుకున్నారు. రామకృష్ణులు ఆమెను చూసిన వెంటనే నన్ను ఈ ఐహిక ప్రపంచంలోనికి దింపడానికే వచ్చావా అని అడిగారట. దానికి శారదాదేవి చిరునవ్వుతో, లేదు, నేను మీ లక్ష్య సాధనలో సాయం చేయడానికే వచ్చాను అని బదులిచ్చారట. ఆ ప్రకారంగానే శారదాదేవి రామకృష్ణుని కంటికి రెప్పలా చూసుకోవడం మొదలుపెట్టారు. అదే సమయంలో ఆయన సాధనలకు ఏ అడ్డు లేకుండా జాగ్రత్త పడేవారు. భౌతికమైన సంబంధం లేని అన్యోన్య దాంపత్యం వారిది. రామకృష్ణుని తన ఆధ్యాత్మిక పురోగతికి సాయపడే గురువుగా శారదాదేవి తలిస్తే ఆమెను సాక్షాత్తు ఆ కాళీమాతగా భావించేవారు రామకృష్ణులు. అలా భావించి ఆమెను షోడశోపచారాలతో పూజించిన సందర్భాలు ఉన్నాయి. శారదాదేవి ఒక పక్క భర్త అవసరాలను కనిపెట్టుకుంటూనే ఆయన కోసం వచ్చే శిష్యుల కోసం వండి పెడుతూ ఉండేవారు. ఇలా వారినందరూ రామకృష్ణుని పరమహంసగా గుర్తించటంతో పాటుగా శారదాదేవిని మాతృమూర్తిగా భావించేవారు. పద్దెనిమిది వందల ఎనభై ఆరులో రామకృష్ణ పరమహంస దేహాన్ని త్యజించడంతో ఆయన శిష్యులు శోకసంద్రంలో కూరుకుపోయి ఉన్న వేళ వారికి శారదామాత తగిన ధైర్యాన్ని అందించారు. సోదరి నివేదిత, సోదరి దేవమాత వంటి వారు శారదామాతలోని ఆధ్యాత్మిక సంపదకు, హైందవ స్త్రీ తత్వానికి ఎంతగానో అబ్బురపడేవారు. రామకృష్ణ పరమహంస దివంగతులైన ముప్పై నాలుగు సంవత్సరాల వరకు శారదాదేవి తన శిష్యులను కాచుకున్నారు. పంతొమ్మిది వందల ఇరవై జులై ఇరవైన ఆమె కైవల్యాన్ని సాధించారు. శారదాదేవి తమ దేహాన్ని వీడేందుకు కొద్ది రోజుల ముందుగా ఆమె చెప్పిన మాటలు ఆమె పరిణితిని సూచిస్తాయి.
మీకు మనశ్శాంతి కావాలంటే ఇతరులలో లోపాలను వెతకటం మానండి. అందుకు బదులుగా మీ లోపాలేమిటో గుర్తించండి. ఈ ప్రపంచమే మీది అన్నంతగా సొంతం చేసుకోండి. అప్పుడు ఈ ప్రపంచంలో అంతా మీవారే అని గుర్తిస్తారు. ఇంతకంటే అమూల్యమైన సలహాను ఏ మాతృమూర్తి మాత్రం ఇవ్వగలదు?